మనం భక్తి సాధనలో ఉన్నామండి, బాగా వినండి. దేవుణ్ణి తిరస్కరించిన వాడు భ్రష్టుడవుతాడేమో కానీ దేవునికి భక్తి చేసేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడా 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 అని దేవుడి ధ్యాసలో ఉండేవాడు నాశనం కాడండి, నాశనం కాడు, బాగుపడతాడు. తను బాగుపడతాడు, తన కుటుంబం బాగుపడిద్ది, తన బిడ్డలు దీవించబడతారు. భక్తుల గుడారము వర్ధిల్లిద్ది, భక్తిహీనుల గుడారము నిర్మూలమైద్ది. మనం దేవభక్తులం, దేవుని భక్తి సాధన చేస్తున్నాం. దేవభక్తి సాధనలో మనం ఉన్నాం. ఈ దేవభక్తి సాధనలో మనల్ని దీనులుగా చేయటం అనేది దేవుడు ఒక బాధ్యతగా తీసుకుంటాడు. పౌలు తిమోతికి లెటర్ రాస్తూ, నా కుమారుడు అయిన తిమోతి, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకో నాయనా అన్నాడు. బాగా వినాలి. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి పనికిమాలిన మాటలు ఆపేసి దేవభక్తి సాధన విషయములో నీకు నువ్వే సాధకం చేసుకోయ్యా అన్నాడు. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకు ప్రయోజనకరమగును గాని, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని, 1 తిమోతి 4:8, దైవభక్తి. ఏమయ్యా వింటున్నారా? భక్తికి వచ్చావు ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి. దైవభక్తి అనేది ఇప్పటి జీవం విషయంలోనూ, అంటే భూమి మీద ఈ జీవితానికి సంబంధించి, రాబోయే జీవం విషయములోను, అంటే భవిష్యత్తులో నిత్య జీవం విషయంలోనూ అది వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును అన్నాడు. దేవభక్తి సాధన చేసేవాడికి ఆ భక్తి సాధన అనేది భూమి మీద ఉన్న ఈ జీవితానికి ఉపయోగపడిద్దంట, ప్రయోజనకరమంట. రేపు నిత్య జీవానికి మనం చేరిన తర్వాత అక్కడ జీవితానికి కూడా ఈ భక్తి సాధన అనేది ప్రయోజనకరమంట. కానీ లోకం భక్తి పరులను చూసి ఎగతాళి చేసిద్ది. ఈడొకడో కదిలితే హల్లెలూయా స్తోత్రం, కదిలితే హల్లెలూయా స్తోత్రం, యేసు ప్రభు యేసు ప్రభు, ఏందిరా అదే పిచ్చి అయిపోయింది నీకు. ఏమ్మాయి భక్తి ఉండాలమ్మాయి, మరి భక్తి ఉండాలి కానీ సైకోలా మారకూడదు, మరి సాడిస్టుల్లా మారకూడదు, మరి పిచ్చోళ్ళ మారకూడదు. ఏందమ్మా మీ భక్తే పొద్దు గూకులో ఏంది మీ భక్తి? స్తోత్రం చెప్పు, చెప్పు, గట్టిగా చెప్పు.
భక్తి చేయొచ్చుగా, మరి పిచ్చోళ్ళు అయిపోయారు. లెగిస్తే చర్చి అంటారు, లెగిస్తే చర్చి అంటారు, కదిలితే యేసు ప్రభు అంటారు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం స్తోత్రం, పొద్దుగూకులు ఇదే సొదా. ఏంది? మేము కూడా భక్తి చేస్తాం సంవత్సరానికి ఒకసారి. దేవుడు అంటే ఎప్పుడన్నా ఒకసారి దేవుడు అంటే మనం ఇప్పుడు నేను చెప్పే అర్థం చేసుకో, దేవుడిని ఇసుకించకూడదు మనం అసలు. అబ్బో ఒక్కొక్కడు మాటలు ఎట్టుంటాయి. దేవుణ్ణి ఇసుకించకూడదు మనం, దేవుణ్ణి వదిలేయాలి ప్రశాంతంగా. భక్తుల్ని వెటకారం చేస్తారు. ఈరోజు ఇంతమందిగా మీరు ఇక్కడ కూర్చున్నారంటే మీ గుండెల్లో కాస్తో కూస్తో దైవ భక్తి, దైవ భయం, దైవ ప్రేమ అనేవి ఉన్నాయి కాబట్టి మిగిలిన వాళ్ళందరూ ఆదివారాన్ని ఎంజాయ్ చేస్తుంటే మందు బాబులు మందు దగ్గర, సినిమా బాబులు హాళ్ల దగ్గర, పోసుకోలోళ్ళు పోసుకోళ్ళ కబుర్ల దగ్గర, టూర్లోళ్ళు టూర్లతో రకరకాలుగా ఎంజాయ్ చేస్తుంటే అవన్నీ వదిలిపెట్టి ఆ చెత్త నాకొద్దు, నాకు దేవుడు కావాలని దేవుని పాదాల చెంతకు వచ్చి కూర్చున్నావు చూడు, నీ గుండెల్లో దైవభక్తి ఉంది. కాస్త కూస్తో ఆ దైవభక్తి, ఆ దైవ భీతి, దైవ ప్రేమ అనేవి నీ గుండెల్లో ఉన్నాయి కాబట్టి వచ్చి ఇక్కడ కూర్చున్నావు. అందుకే చెప్తున్నా, సంతోషపడి దేవుని ఆత్మ ద్వారా నీకు చెప్తున్నాను, మంచి అనుభవంలోకి వస్తున్నావయ్యా, మంచి అనుభవంలోకి వచ్చావు తల్లి, ఇక దాన్ని పోనీయొద్దు. దైవ భక్తిని ప్రారంభించావు, భక్తి సాధన మొదలుపెట్టావు. ఇది నీకు, నీ కుటుంబానికి, ఇప్పటి జీవం విషయంలో, రాబోయే జీవం విషయంలో దేవుని వాగ్దానంతో కూడింది కనుక భక్తి సాధన అనేది చాలా గొప్పది. ఈ భక్తి సాధన నువ్వు ఎల్లప్పుడూ కొనసాగించాలి. దీనికి వినండి బాగా, ఈ భక్తి సాధనకి కొన్నిసార్లు ప్రోత్సాహకాలు ఉంటాయి, కొన్నిసార్లు ఎవరూ ప్రోత్సహించరు. కొన్నిసార్లు ఈ భక్తికి మనల్ని ప్రేరేపించి ప్రోత్సహించే వాళ్ళు దొరుకుతారు, కొన్నిసార్లు ఎవ్వరూ ఉండరు. ఇంకా చెప్పాలంటే మనల్ని వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, భక్తిలో నుంచి మనల్ని కిందికి పడద్రోసే వాళ్ళు తయారవుతారు. కొన్నిసార్లు ఏమో మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటే, కొన్నిసార్లు మనల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రోత్సాహకులు ఉన్నా లేకపోయినా, అమ్మాయి వినమ్మా, ఇప్పుడు నేనున్నా ఇక్కడ, ఆమెనంట, ఇక నీ దారిని ఇది, నా దారిని అది, నేనేం సర్వాంతర్యామిని కాదు, పొద్దస్తమానం నీ పక్క నుండి నిరంతరం నిన్ను కాయటానికి. నువ్వు పొద్దున్నే నిద్రలేవగానే ప్రార్థన చేసుకున్నావా? మా ప్రార్థన చేసావా? చెయ్యి, పనికి మాలిందని ప్రార్థన చేయకుండా తిరుగుతున్నా చెయ్యి, మోకాళ్ళ ముందు అని నేను ఉంటే నీ పక్కన అందును, కానీ ఉండటానికి కుదరదే.
నువ్వు పొద్దున్నే లేచావనుకో, తమ్ముడా బాయ్ ఏకాంతానికి వెళ్ళావా, ఏది వెళ్ళకుండా నేను బజార్లో తిరుగుతున్నాను పా, ప్రార్థన చేసుకుంది కనుప అని నేను అనటానికి నీ పక్కన ఉండే ఛాన్స్ ఉంటే అందును. కానీ అలా ఉండే అవకాశం ఉందా? లేదు. ఆదివారం నువ్వు కూటానికి వచ్చినప్పుడు, శుక్రవారం నువ్వు కూటానికి వచ్చినప్పుడు నేను నిన్ను హెచ్చరిస్తా. ఏదో లైవ్లో వచ్చే వాక్యం, పొద్దునే వాగ్దానం ఏదో వచ్చింది, ఆన్ చేసుకుంటే అందులో నాలుగు మాటలు దొరుకుతాయి నీకు. నువ్వు నేను ఫేస్ టు ఫేస్ ఉండేది ఈ కూటంలో ఇక్కడ కూర్చున్నప్పుడే. ఇక తర్వాత నేను చిక్కను నీకు. మరి ఎట్లా నీ భక్తి సాధన ఎట్లా? కొంతమంది భక్తి ఎలా ఉంటుందంటే, పక్కన కొంతమంది ఉండి ప్రోత్సహిస్తే భగ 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 మండుతారు. ప్రోత్సహించే వాళ్ళు లేడనుకో చప్ప చల్లారిపోయి బొగ్గులా తయారవుతారు. కానీ అలాంటి చంచల మనస్కులై ఉండొద్దు. ఎవరున్నా లేకపోయినా, ఎవరు ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా మీరు మీరుగా దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. మీరు మీరుగా దేవునితో అనుసంధానమై ఉండాలి. దేవునితో అంటూ కట్టబడిన అనుభవం కలిగి ఉండాలి. ఇది దేవుని కోరికే, శాలేమన్న కోరిక కూడా. దేవునికి మహిమ. ఎవరి కోరిక? దేవుని కోరిక, శాలేమన్న కోరిక కూడా.